అన్నకి చెప్పకుండా ఫారెస్ట్ మండికి అయితే వచ్చేసా. ఎస్, ఫారెస్ట్ మండికి అయితే వచ్చేసాం. వస్తుందిగా అంబియన్స్. సో మొత్తానికి ఫారెస్ట్ మండి థీమ్ ఎలా ఉందో చూపించడానికి మీకోసం నేనైతే ఇక్కడికి వచ్చేసా.
సౌండ్ అనిపిస్తుంది, మనుషులు పిల్లలు.
లోపలికి వెళ్ళి మొత్తం అంబియన్స్ ఎలా ఉంటుందో చూసేద్దాం. లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాం పదండి. మా అన్నకి తెలియకుండా అయితే వచ్చేసా. ఒక్క నిమిషం బ్రో, ఫోన్ వస్తుంది. హలో
తమ్ముడు ఏడున్నావు?
మా అన్న, అన్న
ఏడున్నావు? ఏడున్నావు తమ్ముడు? ఏడున్నావు?
నా ఇది ఫ్రెండ్ బర్త్డే ఉంటే వచ్చినా అన్న.
ఒక్కనేనా ఇంకెవరన్నా?
ప్రెసెంట్ ఇది నేను ఒక్కడనే వచ్చినా అన్న, ఫ్రెండ్స్ వస్తున్నా అన్నారు.
ఇట్లా ఆకులు గిట్ల ఉంటాయి అతవి. ఎటు పోయినవరా? ఎటు వస్తున్నావు?
అంటే అది
ఇదా బట్ ఫ్రెండ్ ఏడి?
ఫ్రెండ్ వస్తున్నాడు అన్న.
దా ఈ restaurant నీకన్నా ముందే తెలుసు. నేను వాట్సాప్లో నీ GPRS location పెట్టుకున్నా. నువ్వు ఏడేడా తిరుగుతావు మొత్తం నాకు వస్తుంది. నువ్వు ఫారెస్ట్ రెస్టారెంట్ పోతున్నావు అని మా వాళ్ళ వీళ్ళు నీకు తెలియదురా. నువ్వు పిల్ల బచ్చ కానీ
నా పిన్ను నీకు ఎట్లా తెలుసా
తమ్ముని, నువ్వు తమ్ముని కాదు తమ్ముడు, అన్నీ తెలుస్తాయి నాకు. దా లోపల నేను చూపిస్తుందా కర్ర టైగర్ చూడు, నమ్మాలే తమ్ముడు, పులే.
అన్న? కొంచెం అది పులి అన్న,
దా భయపడకు, చూసుకుందాం దా.
నన్ను కూడా చెప్పని రాదే.
చెప్పు ఏం కావాలి నీకు? పులి కావాలనా?
అది పులి అన్న.
Let's go.
బాగుందన్న అంబియన్స్, మామూలుగా లేదుగా.
ఇగో మధ్యలో మధ్యలో పోరలకు ఆకలి అయితే అని పండ్లు కట్టినారు.
ఏంటి పండ్లు కాదన్న, టార్జాన్ తెలుసుగా నీకు. వాటిలోనే అదే అదే బాగా చేసినవే అలవాట.
ఎలా నీకు అడవిలలో తిరిగి తిరిగి
బాగుందన్న, మస్తు చేసిర్రు.
లైటింగ్ చూసినావు ఎట్లుందో మొత్తం ఇదంతా అట్మాస్ఫియర్
అవును, అడవులలో లైటింగ్ కూడా బాగానే పెట్టారు కదా అన్న.
మొత్తం చీకట్లు అంటే బాగుండదు అని లైట్లు పెట్టారు తమ్ముడు.
ఏం తింటున్నావు తెలియదు కదా అన్న.
అందుకనే ఇది చికెన్, మటన్, ఫిష్, మళ్ళా ఫ్రాన్స్, మళ్ళా
కరెక్ట్. ఫ్రాన్స్ కాదన్న, ఫ్రాన్స్.
నా మూలం కాలుతారా పల్లెటూరుల నుంచి వదిలే అవన్నీ ఇక్కడ ఉంటాయి.
అర్థమైంది అర్థమైంది.
తిందాం, చూద్దాం రెస్టారెంట్కి ఎట్లుంటుంది ఏందని.
నడవా
మొత్తం తిందాం, తినేసి అరుగుడు పోదాం.
నైస్.
నువ్వంటే ఎలా ఆడుతావు, నేను ఎలా ఆడితే పందిరే వచ్చేస్తుంది.
కాదన్నా, నువ్వు వస్తే వచ్చినావు కానీ ఈ restaurant ఓనర్ నీకెట్లా తెలిసే?
ఇదా నాగోళ్ళ ఎడారిది ఉంది కదా restaurant మనలది, డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ తోటి చేయాలని నిన్న పెట్టిండు, అందుకని మనం తెలుసు.
అవును. ఓ ఆయన ఓ డెజర్ట్ మండి కూడా తెలుసు నీకు. నెక్స్ట్ అక్కడికే పోతాం, దానికోసమే మాట్లాడుతున్నారు దాని గురించే.
రైట్, ఇగో ఇవి సింపుల్గా కూర్చోవడానికి ఇక్కడ మనం బాక్సులు బాక్సులు చేసాం.
బాగా పెట్టిందా?
జరుగుతాడు పడుతూనేమో చూస్తాం. పట్టేనా?
తిరిగిపోగల
అరే పట్టే అంతనే ఉన్నది తమ్ముడు. దా కృష్ణ మంచిగా పొందువాడుగా కూర్చోవచ్చు.
మంచిగానే పడుతున్నావు.
దేనికి దానికి ఇండివిజువల్గా ఉన్నది. ఫ్యాన్ కూడా వేసిర్రు, సపరేట్ లైట్ ఉన్నది, అంతా ఇండివిజువల్గా ఉన్నది.
మంచిగా ఒక ఫ్యామిలీ పడుతుంది అయితే మొత్తం ఒక ఫ్యామిలీ పట్టేంత స్పేస్ అయితే ఉంది, మంచిగా ఉంది,
ప్లేస్ ఉన్నది. సో నా ఉద్దేశం కింద ఛార్జింగ్ పాయింట్ పెట్టుకు బాగుండా
బాగుంది. ఇక్కడే ఉండిపోతారు ఇక, పబ్జీలో ఆడుకుంటే చాట్లు చేసుకుంటే ఇక్కడే ఉండిపోతారు.
ఉంటుండే కదా.
అట్లా కాదుగా,
మొత్తం ఇగో రంగురంగుల పూలు పెట్టిండు మొత్తం restaurant.
ఫారెస్ట్ సెటప్ ఎట్లుండదు అట్లా పెట్టేసిండు మొత్తం.
ఏ దూరం ఉంటారా, నిన్ను చూసే భయపడతారు పిల్లలు, నన్ను చూసే కాదు.
మా అన్న కాదన్నా, ఇక్కడ ఫారెస్ట్ ఏరియా అన్నారు కదా, మొత్తం ఈ ఆకులు ఇవన్నీ సెటప్ అను తీసుకొచ్చారు కానీ భలే తీసుకొచ్చిరా
అవును, బేగం బజార్లో దొరుకుతాయి అనుకునేవి ఇవి పైనుంచి వెళ్ళి తెప్పించానని చెప్తే మావాడని స్పెషల్గా తెప్పించారు.
కాదా? స్పెషల్గా
ఇవి బేగం బజార్లో దొరికేవి కావు, ఇవి స్పెషల్గా తెప్పించాను. ఇక్కడ ఇక్కడ రా, ఇక్కడ ఈ ప్లేస్ చూసినావా, ఈ నుంచి ఆడ దాకా ఉన్నది. టచ్
మొత్తం సంగీతే వేయొచ్చు, మామూలుగా లేదు.
మెత్తగా ఉన్నదా, కూర్చుంటే మంచిగా ఉంటుంది. ఇగో ఇట్లా టేబుల్ వేసి
అంతేనా? దాని మీద కూర్చుండవు, అది మండి పెట్టడానికి
టేబుల్ వేసి కూర్చుంటే ఇట్లా మీద ప్లేట్ వేస్తారు.
బాగుందన్నా.
అయితే దీని అట్మాస్ఫియర్ కొద్దిసేపు అయినాక చెప్తాను నేను. ప్లేట్ పెడతారు కదా, ప్లేట్ పెట్టి మనం తినేటప్పుడు కిందికి వెళ్ళి ఇట్లా పొగలు పొగలు వస్తాయి, తింటుంటే వస్తుంది, కిందికి వెళ్ళి పొగలు వస్తాయి,
అవును, బోరాన్ ఉండాలి, సూపర్ అసలు.
అట్లా ఉంటుంది.
పొగ ఎడికించి వస్తుందన్నా?
దా చెప్తుందా
ఓరి నాయనో, మామూలుగా లేదుగా.
చూసినా, ఇగో ఇది ఎంత పెద్దగా ఉంది చూసినా, ఎంత పెద్దగా. At a time 1 2 3 4 5, 5 members, 5 members అంటే 5 గ్రూప్స్ కూర్చోవచ్చు, ఇండివిజువల్గా కూర్చోవచ్చు.
అవును, ఈజీగా కూర్చోవచ్చు. 5 గ్రూప్స్ సూపర్.
మళ్ళీ నీ ఫ్యాన్, ఏసీ అన్నీ ఉంటాయి ఇక్కడ.
ఓ
ఆ పక్కనే ఇక్కడ చూపిస్తా,
అన్న ఇదేంది పొగొస్తుంది?
స్నో అంటారు దీన్ని.
అచ్చా, నువ్వు అది అన్నంలోకించి వస్తుందా అన్న చూసినావా?
అన్నంలోకించి వచ్చే పొగ వేరు, కిందికి వెళ్ళి వచ్చేది వేరు. కిందికి వెళ్ళి వచ్చేది తమ్ముడు
అచ్చా, ఉదయాన్నే అడవులలో ఎట్లయితే మంచు వస్తుందో గట్లనా?
అట్లా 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 దేవతలు నడిచినప్పుడు ఇట్లాంటివి నడుస్తారు సినిమాలో.
మామూలుగా లేదు. దేవతలు నడిస్తే బాగుంది, నువ్వు నడిస్తే గలీజ్ ఉంటుంది.
నేను దేవుని కదా తమ్ముడు, అందుకే దేవతలు నడుస్తారు. ఇక చూడు ఇంత పెద్ద ప్లేస్ ఉందా, కరా తమ్ముడు ఇక్కడ రా, ఈ కార్నర్కి రా.
అవును, ఇప్పుడు అది వచ్చేసి చిన్న గ్రూప్ ఆఫ్ పీపుల్ కూర్చోవచ్చు అనమాట.
ఇల్లా దాదాపు 25 మంది అట్ ఏ టైం పడతారు.
అచ్చా ఓకే. అచ్చా, ఈ ప్రొజెక్షన్ ఇదంతా అందుకే సెటప్ చేశారు అనమాట.
ప్రొడక్షన్ ఈ ఇప్పుడు మ్యాచ్ నడిచేటప్పుడు కూడా, మ్యాచ్లు ఇప్పుడు ఐపీఎల్ సీజన్ మ్యాచ్ నడుస్తుంటే కూడా ఆడ మ్యాచ్ పెడతారు మా వాళ్ళు.
అవును అవును, మామూలుగా ఉండదు.
అసలే
25 మంది తింటారు, చూస్తారు.
అంతే.
బారన్ రెస్టారెంట్లో తాగితోట తింటారు కదా, ఈడ కూడా సేమ్ తింటారు, చూస్తారు మ్యాచ్.
అవును కాదన్నా, ఆ మ్యాచ్ అయిపోయేదాకా ఈయన కూర్చుంటే ఇంకో గిరాకీ ఎట్లా రావాలి?
ఏ వాళ్ళు ఉత్తగా కూర్చోరు మన దగ్గర, ఆర్డర్లు ఇస్తూనే ఉంటారు, తింటూనే ఉంటారు, ఇస్తూనే ఉంటారు, తింటూనే ఉంటారు.
అంతేనా?
ఈడ ఇద్దరు నుంచి వెళ్ళి 8 మంది కూర్చోవచ్చు.
8 మంది
8 మంది మన దగ్గర చిన్న ప్లేట్, పెద్ద ప్లేట్, పెద్ద ప్లేట్, పెద్ద ప్లేట్, 8 ప్లేట్ల దాకా ఉంటాయి ఇలా.
ఇంతది కూడా ఉంటుందా?
అవు ఇంత పెద్దగా ఉంటుంది. అందరు ఇట్లా రౌండ్లో కూర్చోవచ్చు. 8 మంది రౌండ్లో కూర్చోవచ్చు. అంత పెద్ద ప్లేట్ ఉంటుంది.
నువ్వు ఆ మాట అంటే నాకు బ్రహ్మానందంగా డైలాగ్ గుర్తొస్తుందా?
కంచం ఏంటి ఇంతుంది?
ఉంటుంది. ఇది ఎవరైనా తింటాడా? నువ్వు కూడా తినలేవు.
అవునవును, అవు మంచిగా ఉంటుంది ఆ జోక్ కూడా.
అవును
ఇగో మొత్తం 25 మంది దాకా కూర్చుంటారు చూడు. ఇగో మొత్తం రౌండ్ అప్ చూడు.
బాగుందన్న, చాలా పెద్దగా ఉందన్న నిజంగా సూపర్.
చూసినా? ఇక్కడ ఇక్కడ జోబులో పెట్టు, ఇక్కడ కొంచెం పడుతుందా?
ప్రొజెక్షన్ కూడా చాలా పెద్దగా ఉందన్న అసలు. లేదన్నా
అది కిందనే ఉంటుంది, పైదాకా రాదు. మనం కూర్చున్నప్పుడు ఇక్కడ రా, నీకు చెప్తా
అంతే అసలు మొత్తం మంచులో కూర్చున్నట్టే ఉంది కానా అడవిలో.
ఒక నిమిషం. అది అందుకో, దా కూసో, ఈడ పెట్టు, నా నెత్తిలో పెట్టరా నువ్వు.
ఓకే కట్టానా గీడనా?
ఏ పెట్టు, దా పెట్టు, దాక్కోకో. ప్లేట్ ఈడ పెడతాం, ప్లేట్ ఈడ పెడతారు కదా, పొగిట్టు వస్తుంది, ఈ పొగిట్టు వస్తుంది, ప్లేట్లకించి పొగ వస్తుంది, తింటుంటే నోట్లకి వెళ్ళి వస్తుంది.
మంచి. అవును అవును అవును. కాదన్నా, ఇప్పుడు ప్లేట్లకి నుంచి పొగ వస్తుంది కదా, కింద నుంచి ఏమన్నా మంటలాంటిది ఏమన్నా పెడతా?
అవును పెడతాం, గరం గరం తెస్తారు ఈడ, చల్లగా ఉండదు ఇయర్, గరం గరం ఉంటుంది.
అచ్చా అచ్చా, ఆ గరంలోనే పొగ.
ప్రతి ఐటెం వేడి వేడిగా సర్వ్ చేస్తారు ఈడ.
మామూలుగా లేదుగా.
హలో కంగారు పడకు, నేను చెప్తా.
చూడనివచ్చుగా.
ఇది ఎంత ఖరాబ్ ఖరాబ్ ఉండదు, ఫారెస్ట్ కదా, భయపడుతుంది చిన్నపిల్లలు.
అంతేనా?
నేను చెప్పాలి. ఇదేంటిది?
Forest mandi
Mandi chicken,
fry piece mandi,
chicken item, juicy mandi చికెన్లా. ఇదేంటిది?
roasted chicken,
ఇది
roasted chicken.
చికెనేగా,
అవును
ఇంకా స్పెషల్ ఐటమ్.
మామూలుగా లేవుగా. అల్ ఫహమ్ అంట.
ఇది బీబీక్యూ, ఇది మటన్, మటన్,
వామ్మో, చికెన్ బీబీక్యూ మండి, జ్యూస్ మండి, అదే జ్యూసీ మండి, మటన్ జ్యూసీ మండి కూడా ఉంది.
ఇది ఫిష్ మండి చూడు.
వామ్మో.
తర్వాత సింగిల్, ఇదే ఫాన్స్ ఆఫ్ ఫిన్స్ అన్నావు కదా, రొయ్యలు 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 బిర్యానీ, బిర్యానీ కాదు మండి.
ప్రాన్స్ అంట, తెలుగులో రొయ్యలు అంటారులే.
ఇక మిగిలినంత చూడు అన్నీ ఉంటాయి.
డెజర్ట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి
తమ్ముడు ఈ మండికి సంబంధించి అప్పుడు నేను చెప్పినా కదా మా ఫ్రెండే అని, అన్నని పిలుస్తా, అన్న పేరు ఉదయ్.
అన్న. అవును అవును
నేను పిలుస్తా. పిలిచిన తర్వాత నీకేమేం డౌట్లు ఉన్నాయో, ఏమేం రెసిపీస్ ఎట్లా ఉన్నదో, ఏమేం కావాలో మొత్తం నువ్వు అన్నాడు.
అడిగేస్తా. అసలు నాకు చూడు ఇప్పుడు ఎట్లా అడుగుతున్నావు చూడు అన్న, చూడు.
ఉదయానా ఇక్కడ రా అన్న, ఇట్లా రా, ఇట్లా రా, అన్నొచ్చిండు అన్నొచ్చిండు అన్నా.
అరే అన్న ఇది నువ్వు తెచ్చినావా అన్న?
పులి దగ్గరికి పులే వస్తుంది.
అమ్మో ఇప్పుడు ఇంట్లో పులి ఎవరన్నా దీంట్లో?
ఫారెస్ట్ రెస్టారెంట్ రెండు పుల్లులు రా పిచ్చోడా. అన్న నమస్తే. ఇగో ఈడు మా తమ్ముడు.
అన్న ఆయన.
ఇగో అన్న మావాడు కొన్ని క్వశ్చన్లు అడుగుతాడంట, మొత్తం నువ్వే మాట్లాడు, మొత్తం డౌట్స్ నువ్వే.
అవునా, మస్తు డౌట్స్ ఉన్నాయి ఆడియన్స్ కోసం. ఆడియన్స్ ఏవైతే పాయింట్స్ డౌట్స్ అడిగారో ఆ డౌట్స్ అన్ని నేను మిమ్మల్ని అడిగాను, మొత్తం క్లారిఫై చేయాలి.
సరే అన్న, తప్పకుండా. తప్పకుండా కుల్లం కుల్లం.
కుల్లం కుల్లా మాట్లాడేసుకుందాం.
ఓకే ఓకే అన్న, డన్.
అన్న ఫస్ట్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ప్రాపర్ ఎక్కడ అది చెప్పేసి రా.
మాది నల్గొండ డిస్ట్రిక్ట్ చిట్యాలన్న. 5 years back వనస్థలిపురంలో సెటిల్ అయ్యాను.
ఓ సూపర్.
ఇది నవంబర్ 20కి ఓపెన్ చేశాను restaurant.
నవంబర్ 20.
2020.
ఇప్పుడు మీకు థాట్ ఎట్లా వచ్చిందన్న?
ఇంకా అంతే అన్న.
అంటే ఇప్పుడు మామూలుగా జైలు మండి ఉంది, గర్ల్ ఫ్రెండ్ మండి కూడా ఉంది.
ఆల్రెడీ జైలు మంది మేము పెట్టామన్న, వనస్థలిపురంలో ఉంది అది మన.
అవునా?
అది అయిపోయినాక ఇది ఫారెస్ట్.
ఓ సో ఎందుకు యూనిక్గా ట్రై చేయకూడదు అని చెప్పేసి అనుకున్నారు, కొత్తగా ట్రై చేశారు.
ఇది అంతే అన్న, కొత్త ట్రై.
బట్ బాగుందన్న, సూపర్ ఉంది అన్న. ఇంకోటి ఏంటంటే మీ ఫుడ్ ఐటమ్స్లలో ఏది స్పెషల్ ఫుడ్ మీరు బాగా పబ్లిక్ అరే ఇది తింటే బాగుంటుంది ఇక్కడ అని చెప్పేసి అనుకుంటారు?
మన దగ్గర స్పెషల్ అంటే జ్యూసీ ఐటమ్స్ అన్న, మొత్తం కాజు కొట్టడు, mutton juicy, chicken juicy, అల్ఫాహం బార్బిక్యూ ఎక్కువ అవుతుంది మన అన్ని ఐటమ్స్.
ఏది మటన్ చూసి, chicken చూసి, అన్ని
అన్ని
సూపర్. ప్రైస్ ఎలా ఉంటాయి అన్న మీ దగ్గర?
చూడండి అన్న, రీజనబుల్గానే ఉన్నాయి. ఒకసారి నువ్వే చూసి చెప్పండి అన్న.
నేను చూసా అన్న, నేను ఇప్పుడు చెప్తా కదా అన్న, మీరు
అది యాజ్ ఏ ఓనర్ నేను చెప్తాను తక్కువ అని, అది నువ్వు చెప్పాలి చూసి.
నాకు కూడా చాలా అఫోర్డబుల్గానే ఉన్నాయి ప్రైజెస్ అయితే, చాలా తక్కువలో ఉన్నాయి. అంటే అన్ని మండీస్లలో ఎలా ఉన్నాయి అలానే ఉన్నాయి, బట్ రీజనబుల్ ఉన్నాయి, బాగున్నాయి అన్న. ఎగ్జాక్ట్ అడ్రస్ ఎక్కడ ఉన్నాయి?
ఇప్పుడు ఇది మనం వచ్చేసి Balapur cross roads above pizza.
Okay, ఇక్కడే బాలాపూర్.
Simple Balapur cross roads ఇదే అన్న.
అవును.
అది మళ్ళాగానే మనది పిజ్జా హట్ పైన మనది.
సో రెడీగా వచ్చేసేయండి, రేపటి నుంచి అడ్రస్ తెలిసింది కదా, డైరెక్ట్ వచ్చేసేయరు ఇక. మన పేరు చెప్పేసేయరు, ఇంకా తక్కువలో వచ్చేసాయి మీకు. ఉదయాన నాకు అప్పటి నుంచి కొడుతుంది అన్న ఒక డౌట్.
అవును.
ఇప్పుడు ఫారెస్ట్ థీమ్ అంటే మంచు అవన్నీ వస్తుంది కాదంటలే, కానీ ఈ థీమ్ ఇది ఏదైతే పొగ వస్తుందో అప్పటి నుంచి కింద నుంచి వస్తుంది, ఏ నుంచి వస్తుంది అన్న అసలు?
ఇంకో అన్న మన కుండలు ఉన్నాయి చూడండి, అందులో డ్రై చేసేస్తాం మనం.
అవు, ఓకే ఓకే,
ఇప్పుడు నార్మల్ గా నీకు ఫారెస్ట్ అంటే నేను ఆకులు పెట్టి అట్లా పెడితే అది యాజ్ యూజువల్ అన్న.
అవునవును.
ఇప్పుడు నువ్వు మంచు ఏంది ఫారెస్ట్ పోయినప్పుడు మార్నింగ్ లేవగానే మనకి ఏమవుపడుతుంది,
పొద్దుగాలే మంచుతోని పొగతోని వస్తుంటది.
అది మనం ఈవినింగ్ టైంలో ప్రొవైడ్ చేస్తున్నాం.
అచ్చా అన్న, ఇప్పుడు ఒట్టి కుండలకెంచి వస్తా అన్న, ఇప్పుడు అన్నం లెక్కించి కూడా అన్న, మండికెంచి కూడా?
అన్నంలోకి వెళ్ళి కూడా వస్తుంది అన్న,
అమ్మ బాబోయ్, అన్నం లెక్కించి ఎట్లా తీసుకొస్తారా అన్న?
చూడన్న అది వస్తుంది. ఇప్పుడు మనకు ఆ తాళి వచ్చినాక నీకు దానిలో అర్థమవుతుంది.
సరే ట్రై చేద్దాం.
చోటు రెండు సోపులు తీసుకురా
సూపర్ వచ్చేసిందా నువ్వు?
అమ్మ సూపా ఇది.
అదే నీకు చేయలే అన్న కూడా తీసుకురా వేడివేడిగా
నాకు అన్న, మీరు సర్వ్ చేయడానికి చెప్పింది అన్న, మీ మందమే చెప్పినాను, మీ వరకే చెప్పండి అన్న.
మా వరకే మేము టేస్ట్ చేసి చెప్పాలి.
ఆల్రెడీ నేను టేస్ట్ చేస్తూనే ఉంటాను కదా.
ఇది ఇప్పుడు మటన్దేగా అన్న?
మటనే అన్న.
బాగుంది, నిజం బాగుంది.
బాగుంది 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 బాగుంది.
ఇప్పుడు ఈ ఫారెస్ట్ థీమ్ ఇదంతా ఈ సెటప్ మొత్తం నీకు ఎంత ఖర్చు అయింది అసలు?
ఇప్పటి దాకైతే దీనికి 40 lakhs వచ్చింది అన్న ఖర్చు.
40 lakhs ఇదంతా.
ఇదంతా ఇది 3200 SFT అన్న.
ఎన్ని స్క్వేర్ ఫీట్ ఉంటుందా అన్న ఇది? అంటే ఎంత కెపాసిటీ పట్టొచ్చు మొత్తం?
ఇందులో మినిమం ఒకటేసారి 90 members to 100 members sitting చేస్తాం
ఓ నైస్.
ఉదయాన ఫ్రాంచైజ్ ఇద్దాం అనుకున్నాము, ఎంతకి ఇస్తావు?
అన్న.
ఎట్లా ఇద్దాం?
15 లక్షల నుంచి ఇద్దామన్న.
15 లక్షల నుంచి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అన్న
నీ ఖర్చు 45 నేను, మరి 15కి ఎట్లా ఇస్తుంది?
అవును. అప్పుడు నాకు మార్కెట్ తెలియక నేను హై ఎక్కువ ఎక్కువ పెట్టినా అన్న ప్రైజెస్.
ఓకే ఓకే ఓకే, అచ్చా,
ఇప్పుడు అంతా తెలుసుకున్నాము, మనం ఇచ్చేటోళ్ళకి తక్కువలో చేసేయాలనేది నా ప్లాన్.
అవునవును,
ఎందుకంటే ఇప్పుడు జాబ్స్ అవి ఇవి కష్టమవుతున్నాయి కదా, మన తరపు నుంచి ఒకటి కల్పిద్దామని 15 lakhs కోరుతున్నాం.
కరెక్ట్.
సో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఇద్దాం అనుకున్నాను జనాలకి.
అవునన్న అవునన్న,
అంతే మరి.
ఎంతమంది కూర్చోవడానికి ఎంత ప్లేస్ కావాలి, ఎంత ఉండాలి?
మినిమం 2000 ఉండాలి
మినిమం 2000 ఉండాలి. అంటే లోపల మెటీరియల్ అంతా
మొత్తం నీకు కిచెన్ సామాను, స్టాఫ్, ఇంకా మన బోర్డుకి సంబంధించిన, ఇంకా మనము ఇన్స్టాగ్రామ్ రీల్ చేస్తామా, మనతో పాటు వాళ్ళవి కూడా వైరల్ చేస్తాం.
అవును, ఓకే, ఇవన్నీ కలిపి 15 లక్షలు ఇచ్చేస్తారు.
15 లక్షలు మనది మంత్లీ 3 వీడియోలు రిలీజ్ చేస్తాం.
సో మీరు అంటే ఆ 40 lakhs పెట్టి కొంచెం తెలిసి తెలియక హెవీ అయిపోయింది కాబట్టి మనకు ఆల్రెడీ తెలుసు కదా, సో అందుకు మనం తక్కువలో అయిపోయింది.
హెవీ ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు తెలుసు కాబట్టి మనం తక్కువలో చేస్తున్నాం.
ఓకే, 15 lakhsకి ఫ్రాంచైజీ ఇస్తారంట, వచ్చేసి తీసేసుకోండి డైరెక్ట్. ఏం లేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ వచ్చేసేయరి.
మన ఉదయాననే
మనోడే కాదన్నా. ఇప్పుడు ఫారెస్ట్ థీమ్ అంతా ఓకే, ఈ ప్రొజెక్టెడ్ సంబంధించిన థీమ్ నీకు ఎట్లా వచ్చింది ఆలోచన, థాట్?
ఇప్పుడు ఒకటన్నా, మనము నార్మల్ గానే ఒక మొబైల్ పెట్టుకోకుండా చూడకుండా తినలేము.
అవును
ఇప్పుడు మీరు నా దగ్గర వచ్చి టైం స్పెండ్ చేయాలంటే ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ ఉండాలి.
అవునవును, ఉండాలిగా.
ఇప్పుడు అన్ని రెస్టారెంట్లలో ఎక్కువ ఓన్లీ మ్యూజిక్ పెడితే ఏమైతే అంత ఎంటర్టైన్ కాదు
అవును, అంటే మామూలుగా రెస్టారెంట్లు, ఈ బిర్యానీ రెస్టారెంట్లు అట్లా అయిపోతుంది.
నార్మల్. ఇప్పుడు నువ్వు నా దగ్గర ఒక 1 నుంచి 2 hours spend చేయాలంటే నేను ఏం చేయాలి?
ఏదో ఒకటి ఉండాలిగా.
అందుకనే ఈ ఎంటర్టైన్మెంట్ ప్లాన్ చేసాం.
మంచి యూనిక్గా థాట్ చేసినావు అన్న, మామూలుగా లేదు.
పెద్ద స్క్రీనే వేసినాం.
అవునన్నా, ఐపీఎల్ మంచిది
ఐపీఎల్ దగ్గర మంచి క్రౌడ్ వస్తుంది, ఐపీఎల్ క్రౌడ్ వస్తుంది.
ఒక మినీ థియేటర్ని సెటప్ చేసినావు.
అంతేగా అన్న మరి.
ఇందాక మావాడు అంటున్నాను అటు చూడొచ్చా అన్ని చూడొచ్చు అని చెప్పి.
అవునన్నా తప్పకుండా
నేను కూడా అదే అన్నా అన్న, నువ్వు లేనిపోని పెట్టకు ఇక.
ఇంకా అన్న ఫుడ్ ఐటమ్ ఏమైనా చెప్తావా? మంచి మంచి ఐటమ్ చెప్పాను.
అన్న చెప్తున్నా అన్న, మన కోసమే మిక్స్డ్ మండి స్పెషల్ మండి చెప్పిన, ఫారెస్ట్ మండి స్పెషల్ అందులో లేదు కానీ మీకోసమే స్పెషల్గా చేపిస్తున్నా అన్న.
మిక్స్డ్ బండి ఇంకా ఉందా నాకు లేనట్టుంది. అదే అనుకున్నా నేను మెను మొత్తం చదివినా కనవల్లే, మళ్ళీ మిక్స్డ్ అన్న.
అదే మరి అందుకే స్పెషల్ అన్నాడు.
అందులో కనబడదు కానీ మీ గురించి నేను స్పెషల్ చేపిస్తున్నా అని వస్తుంది.
అన్ని ఐటమ్స్ ఉంటాయి అన్న.
ఒక్కొక్క ఐటెం టేస్ట్ చేయకుండా అన్ని ఒకటేసారి చేపిస్తున్నాం మాతోటి.
అంతేగాని
అర్థమైపోయిందని నాకు.
చూడన్న, ఇందాక పొగ ఎట్లా వస్తా అంటే
అవు
ఒక గరం గరం ఉన్నట్టు అనిపించలేదు కదా.
ఈ పొగ దీనిలోకించి ఇట్లా వస్తుందా?
అన్న, అదే మన స్పెషల్.
మామూలుగా లేదుగా. పొగలకించి అన్నం మండి.
మండి వస్తుంది. ఇదేంటిది?
ఇది చికెన్ బార్బిక్యూ అన్న.
Barbecue, okay.
ఇది chicken fried, Chicken alfaham.
Chicken fried, okay. Alfaham అంటే అరేబియన్ స్టైలా?
Chicken అల్ఫాహమ్ అంటే అరేబియన్ స్టైల్.
అది జ్యూసీ, ఓకే.
ఇది చికెన్ జ్యూసీ, ఇది మటన్ జ్యూస్.
ఓకే
మొత్తం ఐటమ్స్ వచ్చినాయి.
అన్నా, ఇక ఈ పొగని కొంచెం కింద పెట్టేసి తిందామన్నా.
తప్పకుండా అన్న.
నేను నీకెందుకన్నా కష్టం, నేను తీస్తా కదా.
తినాలని ఆతృత ఎక్కువ. ఇప్పుడు ఇటు పెట్టు, వస్తుంది ఇట్లా. నువ్వు కూడా తినా,
తినేసేయండి అన్న, మీరు తినండి,
టేస్ట్ చేద్దాం. అరే తింటా ఫస్ట్ మేము స్టార్ట్ చేస్తాం.
అలా మీరు కొంచెం తినరు, మేము కూడా కొంచెం తింటాం.
తినండి అన్న.
మొత్తం ప్లేట్ అయిపోకూడదు.
ఫస్ట్ నేను అన్న ఇదేమో అన్నా అన్న చికెన్ బార్బిక్యూ నేను తమ్ముడు కొంచెం తింటున్నావు కూడా.
ఇది చికెన్ బార్బిక్యూ అన్న.
నువ్వు తింటున్నావుగా అన్న,
నేను ఆల్రెడీ తిన్నా తమ్ముడు. నేను ఒక పీసు మంచి ఫ్రై అయింది.
నేను ఇది ట్రై చేస్తా అన్న, నువ్వు అది తిను. క్రిస్పీ క్రిస్పీ ఉంది కదా మామూలుగా.
చూస్తున్నాను కదా.
బోరాన్ ఉందా అన్న? అట్లా మైనీస్లో అద్దుకోనా మస్తు ఉంటుంది.
మైనస్ మస్తు ఉంది.
ఒకసారి టేస్ట్ చేయండి మైనస్ నువ్వు కూడా.
ట్రై చేయి.
నువ్వు తింటావా?
ఇప్పుడు నేను ట్రై చేస్తాను.
ఇట్లా ఇది రెసిపీ ఎట్లా చేస్తారు అన్న?
ఇది ఫస్ట్ చార్కోల్ మీద 80% కుక్ అవుతుంది. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు మనము చార్కోల్ మెయింటైన్ చేయడం కష్టం కదా, తర్వాత మనం 20% ఫ్రై చేసి. ఇది బార్బిక్యూ స్పెషాలిటీ మన దగ్గర.
ఓకే
ఇది అందరి బయట అయితే నార్మల్గా కాల్ చేసి 100% అవన్లో పెట్టిచ్చేస్తారు.
ఓకే. బయట
అట్లా చేయడం వల్ల దానికి బ్యాక్టీరియా అది ఇది ఫామ్ అయ్యి మళ్ళీ ఏదో అవుతుంది, అది పోతుంది.
టేస్ట్ మొత్తం పోతుంది.
మనం ఫ్రై చేసి ఇస్తాం బయట.
ఓకే.
ఓకే, హైజీనిక్గా చేస్తున్నారు మొత్తం.
హైజీనిక్.
అది ఎట్లుంటాం
ఇది కూడా మస్తు ఉందన్న. ఇది దీని రెసిపీ ఎట్లా చేస్తారన్న మీరు?
ఇది దగ్గర దగ్గర 50 minutes cook అవుతుంది అన్న మసాలాల.
50 minutes.
తర్వాత మళ్ళీ ఇది 10 minutes fry అయ్యి మన దగ్గరకు వస్తుంది.
అరే ఏందన్న ఇది?
Okay
ఇది చికెన్ ఫ్రై మన fry
Chicken fry, okay.
okay, 15 minutes,
15 minutes, 15 minutes boil అవుతుంది.
5 minutes, sorry 50.
50 10 minutes fry అవుతుంది.
ఓ ఫ్రై అవుతుంది ఆల్మోస్ట్. నీకు 1 hour పడుతుంది అన్న.
ఇంకొద్దిసేపు
ఆల్రెడీ ఉడకబెట్టి పక్కకు పెడతాం కానీ తర్వాత జ్యూసీ మొత్తం దాన్ని ఉండని కారణం ఏంటంటే ఆ జ్యూస్తో పాటు అలానే పెడతాం గ్రేవీతో పాటు.
ఓకే ఓకే
రాగానే అందులోకి వెళ్ళి తీసి ఆయిల్లో ఫ్రై చేసి 10 minutes fry చేసి ఇవ్వడం.
ఇదేం పీస్ అన్న?
ఇది అల్ఫాహమ్ అన్న.
అంటే
సేమ్ సేమ్ కానీ అందులో ఎల్లోయిష్ కలర్ వస్తుంది, ఇది రెడ్డిష్ కలర్, సేమ్ మసాలాలు.
ఓకే
తింటాం
అన్నా మరి రెస్పెక్ట్ అన్న, నువ్వంటే ఇష్టం అన్న నాకు.
ఇదొక స్టైలు, అదొక స్టైలు, టేస్ట్ కూడా వేరు వేరు ఉంది.
అదొక స్టైల్. ఇది వేరు, అది వేరు. మసాలా మొత్తం వేరు కదా అన్న. ఇది దీనికి వాడే మసాలా వేరు, దానికి వాడే మసాలా వేరు, దానికి వాడేది.
నాకు నేర్పిస్తావు అన్న ఇంట్లో చేసుకోవాలి.
తప్పకుండా అన్న.
Thank you అన్న, మంచిగా.
అంటే మామూలుగా అందరు ఏమంటారు, లేదన్నా ఇది సీక్రెట్, మా మసాలాలు మాకే ఉంటాయి అని చెప్పేసి అంటారు.
అట్లా ఏముండదు అన్న.
నీ
మీరు ఎవరికైనా చెప్తారు.
ఎవరికైనా ట్రైనింగ్ ఇస్తాము, అన్ని చేస్తాం అన్న మనం.
ఫ్రాంచైజీ ఇచ్చేటోళ్ళకు నువ్వు ట్రైనింగ్ ఇచ్చి అవన్నీ చేపిస్తానన్న.
అవునా, మర్చిపోయినా, ఫ్రాంచైజ్ అంటే ఇప్పుడు ఫ్రాంచైజ్ అంటే ఇంత తక్కువలో ఇస్తామని చెప్తారు కదా, ఒకవేళ వాళ్ళకి ఆ డీటెయిల్స్ కావాలంటే ఎట్లా చెప్తారు?
అవునన్న. ఇప్పుడు మా మొబైల్ నెంబర్ ఇస్తాము, లేదా మనకి డైరెక్ట్ అవుట్లెట్కి వచ్చినా మనం, నేను ఎప్పుడు అవైలబుల్ ఉంటాను.
చెప్పాలా డైరెక్ట్ మొబైల్ నెంబర్?
Mobile number 8374353559.
ఇంకో నెంబర్ ఉన్నా?
ఇంకో నెంబర్ లేదన్న, ఒకటే వాడు.
ఒకటే నెంబర్
మళ్ళీ ఇంకొకసారి క్లియర్గా.
8374353559.
సో ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎప్పుడైనా కానీ
ఎప్పుడైనా అవైలబుల్, 24 అవర్స్ అన్న.
డైరెక్ట్ మీ బ్రాంచ్కి రావచ్చు. లేకపోతే
మన restaurant టైమింగ్స్ వచ్చేసి 12 నుంచి 3 గంటల వరకు అన్న. ఏ టైంకి వచ్చినా నేను అవైలబుల్.
సో 12 గంటల నుంచి 3 గంటల వరకు ఉంటుందంట. ఫ్రాంచైజీస్ ఏమైనా కావాలి అని అంటే కాంటాక్ట్ ఏం చేయండి, లేకపోతే డైరెక్ట్ కలవండి.
తమ్ముడికి ఇది టేస్ట్ చూడ,
ఇదేనా జ్యూసీ మండి అంటే?
చూసి అదే
Okay, juicy chicken, chicken sorry chicken మొత్తం బోరాన్ ఉందిగా,
juicy chicken చాలా బాగుంది.
బాగుందన్న, చాలా బాగుంది. ఆ ఫ్లేవర్ తెలుస్తుంది అన్న,
ఇది వైట్
మొత్తం ఇది కాజు కోటెడ్ వస్తుంది అన్న.
ఇచ్చా
చికెన్ వచ్చేసి కాజు కోటెడ్ వస్తుంది.
రవాణా కాజు కోట్.
తెలుస్తుంది.
ఇందాక మేము షూట్ చేసినప్పుడు చూస్తున్నాం, మొత్తం కాజు మిక్సీ పట్టిండు మొత్తం ఇట్లా ఫ్రై చేసి
అవునన్న, నార్మల్
అచ్చా, అది దీనిలో వేసి
అది
అది ఇందులో వేసి చేస్తారు.
ఓకే ఓకే ఓకే.
ఇది ఇది
ఇది కూడా సేమ్ ప్రొసీజర్, కాకపోతే ఇది first time mutton 1 hour boil అయినాక దీంట్లో 10 minutes coated.
రవాణా మటన్ సూప్ మనం ఫస్ట్ చూపిస్తారు చూడు.
అవును, మటన్ నుంచి ఇదే.
సూప్ ఈ మటన్ నుంచి తీసింది కదా, ఇదే నాది.
కాదన్న, ఇప్పుడు కాజు ఇవన్నీ అంటే మస్తు ఎక్స్పెన్సివ్ ఉంటాయి కదా, కానీ మీరేమో ఇంత అఫోర్డబుల్ ప్రైస్ లో పెడుతుంటే మీకేమీ ఇబ్బంది అనిపిస్తలేదు అన్న?
అవునన్న, అట్లా ఏముండదు అన్న, మనకి లాస్ గీస్ ఏముండదు.
లాస్ గీజ్ ఏమి ఉండదు. సో మా కస్టమర్ సాటిస్ఫాక్షన్ కావాలి అంతే.
సాటిస్ఫాక్షన్ అనేది ఇంపార్టెంట్ అంతే అన్న.
ఏందనేది మన మీద ప్రేమతో బిల్ వేసిన కస్టమర్లు అందరికీ తెలియ ఉంటుంది.
అవును, మీ మీద ప్రేమతో చేసింది అన్న అది.
అదే అనుకున్నా. కొంచెం రైస్ తిని చూద్దాం తమ్ముడు ఎట్లుంటుంది అనేది.
సో పీసెస్ అన్ని ట్రై చేసాం కదా, ఇప్పుడు రైస్ ఒకసారి టేస్ట్ చేసి ట్రై చేద్దాం
చాలా బాగుంది.
మన దగ్గర రైస్లో ఒక స్పెషాలిటీ గమనించినారా అన్న?
అన్న.
కొంచెం ఏమనిపించింది? కొంచెం స్పైస్ లేదు రైస్.
మంచిగా స్పైస్.
తెలంగాణ స్పైసీ, ఓకే, అది మీరు మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ.
అవునన్న, ఒకసారి మీరు చూడండి అన్న, మీరు కూడా తినండి.
మనం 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 తెలంగాణలో కాబట్టి కాదన్నా
రైస్ అయితే మంచిగా తెలుస్తుంది అన్న, కొంచెం పొల్లు పొల్లుగా
అరోమా టెక్స్చర్ అన్నీ.
ఎట్లా అన్న, ఎక్కడ తెలంగాణ, ఎక్కడ మస్కట్, ఇదంతా మండి స్టైలు.
అటు కదా.
అవునన్న,
మన రెండు కలిపి నువ్వు వింటున్నావు అంటే మంచిగా
అంతేగా అన్న. మరి ఇప్పుడు నార్మల్గా నేను మంది పెడితే అది వైట్ రైస్ లెక్క ఉంటుంది, అది నువ్వు తినగలుగుతావా అన్న?
తినలేం మనం. ఈ స్టైల్ నువ్వు డిఫరెంట్గా ప్లాన్ చేసినావు కదా, చాలా మంచిగా.
నిజమా అన్న? ఆ స్పైసీ తెలుస్తుంది, మసాలా కానీ. మామూలుగా అయితే మండి అంటే ప్లెయిన్ కొంచెం వైట్ రైస్ లెక్క కొంచెం కనిపిస్తుంది.
ఓన్లీ వైట్ రైస్ ఇట్లా ఏదో కొద్దిగా.
కానీ దీంట్లో మీరు స్పైసెస్ అవన్నీ వేసి మొత్తం తెలంగాణ స్టైల్ దించారు.
అంతేగాని మరి ఎక్కువ స్పైస్ ఉండదు, తక్కువ స్పైస్ ఉండదు, మీడియం.
తక్కువ స్పైస్ లేదు. అవును, బాగుంది.
ఇప్పుడు మనం అంటే ముగ్గురు నలుగురు కూర్చుంటే నీ ప్లేట్ అయితే ఇంత ఉంది, 8 మంది కూర్చుంటే ఇంత ఉంటుందా అనేది?
అవునండి, పెద్దది వస్తుంది. పెద్దది వస్తుంది.
మంచం ఏంటి ఇంత ఉంది కానీ డైలాగ్ ఇక్కడ ఉంది.
వస్తుంది అన్న అది.
పక్కా వస్తుంది.
ఇంక ఇద్దరు పట్టుకొస్తారు సర్వర్స్ వాళ్ళు. 8 మంది కూర్చున్నారంటే ఇద్దరు పట్టుకురావాలి.
ఇద్దరు పట్టుకురావాలి కన్నా
మరి అంత పెద్ద ఇద్దరు పట్టుకు రాకపోతే ఒక్కరు పట్టుకొస్తారా?
నువ్వు ఒకటే పట్టుకోవచ్చు.
కలుద్దాం. అది
మేము మన ఇద్దరమే ఉన్నాం కదా అన్న. ఇప్పుడు మంచిగా మండి తింటున్నాం, ఇంత స్పైసీగా తింటున్నాం.
అన్న
మరి దీనికి డెజర్ట్స్ కానీ తిన్న తర్వాత ఆ కూల్ డ్రింక్స్ కానీ అన్నీ దొరుకుతాయి.
ఉన్నాయి కన్నా మన కాడ అన్ని
కూల్ డ్రింక్స్ ఉన్నాయా?
అన్నీ
కూల్ డ్రింక్స్
చాలా
మౌంటైన్ డ్యూ, మహేష్ బాబు వద్దొద్దనా అడుగుతున్నా జస్ట్ అట్లా.
మౌంటైన్ తెప్పియాలన్నా అన్న? ఉన్నాయి అన్న, అన్నీ ఉన్నాయి, అన్నీ
అన్నీ ఉన్నాయి. సో అన్నీ దొరుకుతాయి మీ దగ్గర,
అన్నీ రీజనబుల్ రేటే కదా.
దొరుకుతాయి, అన్ని reasonable rate, only MRP, no extra charge,
no extra charges. Super,
దీనికి జిఎస్టీ బిల్ ఏమైనా యాడ్ చేస్తారా? ఎంఆర్పీలు ఎంత ఉందో అంతే ప్రైస్ అవుతుంది, ఓన్లీ ఎంఆర్పీ.
ఓన్లీ MRP అన్న. జిఎస్టీ గిఎస్టీ ఏం యాడ్.
ఏం లేదు.
ఓకే,
సూపర్ అన్న, thanks అన్న. మీరు ఇంతవరకు చెప్పింది ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఇదంతా పబ్లిక్కి ఆల్మోస్ట్ రీచ్ అయిపోతుంది. సో రేపటి నుంచి చూసుకోండి, మీ మొత్తం మీ restaurant మొత్తం నిండిపోతుంది.
తప్పకుండా అన్న,
నువ్వు పోయి హోటల్ చూసుకో, నేను ఈ పీస్ పని చూసుకుంటా.
Thank you,
ఏమి thanks
తప్పకుండా అన్న, కంటిన్యూ చేయండి.
thank you అన్న, thank you.
అన్న. తమ్ముడు అన్నను పంపించేసినాం. ఏ ఫారెస్ట్ రెస్టారెంట్ పులి దా
ఇప్పుడు కూడా తినేటప్పుడు కూడా పక్కన ఉండాలా?
పులి రెండు పులులు
ఇదే నువ్వా? నువ్వు
అస్సా ఉంది. మన టీం వాళ్ళని కూడా పిలుద్దాం తమ్ముడు.
పులి చికెన్ తింటుంది.
ఇది పచ్చిదే తింటది.
నా ఫుడ్ మాత్రం మస్తు టేస్ట్ ఉందా
తమ్ముడు నువ్వు మాట్లాడుతూ అవుతున్నావు తింటుంటే.
అమ్మా. ఏదైతే అదైంది కానీ మామూలుగా అరేబియన్ స్టైల్ అంటే రైస్ టేస్ట్ ఉంటుంది.
తమ్ముడు Arabian come Telangana style ఇది.
Telangana అదే అంటున్నా నేను, ఆడికి వస్తున్నా.
స్పైసీ రైస్, రైస్ మొత్తం స్పైసీగా ఉంది, చికెన్ స్పైసీగా ఉంది. మన లోకల్ కోడలు ఇవి, నాటుకోళ్ళ తమ్ముళ్ళు.
అవును, మొత్తం తెలంగాణ అని అంటే ఇక్కడికి వచ్చి తినొచ్చు. తెలంగాణ స్పైసీ ఫుడ్ తినాలనుకుంటే ఇక్కడికి వచ్చి తినొచ్చు.
ఎవరైనా కానీ ఇక్కడికి రావచ్చు, తినొచ్చు, అంత టేస్టీగా ఉన్నది.
అవును,
ఫ్యామిలీతో రావాలి, ఫ్యామిలీతో రావాలి తమ్ముడు, దోస్తులు రావాలి, ఫ్రెండ్స్ రావాలి, లవర్లను వేసుకుని కూడా రావచ్చు, ఏం కాదు, నడిచిపోతుంది ఇలా.
మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అంటే నాకు లేదు, నీకుందా?
ఓకే లేదు తమ్ముడు.
లేదా?
మీరు ఎంత మంచి టేస్ట్ ఫుడ్ తినాలని అనుకుంటే మీరు ఖచ్చితంగా బాలాపూర్కు రావాల్సిందే, టేస్ట్ చేయాల్సిందే. ఏమంటావు తమ్ముడు?
ఫారెస్ట్ మండి థీమ్ ని మీరు ఎంజాయ్ చేయొచ్చు.
ఎంజాయ్ చేయొచ్చు. మా పేరు చెప్పురి, మిక్స్డ్ స్వీట్ అన్ని కలిపి ఒకటేదా ఇక్కడ అంటావా తమ్ముడు?
ఎంత చక్కగా వచ్చింది అంతే. మీరు ఈ ఫ్లేవర్స్ మొత్తం టేస్ట్ చేయాలనుకుంటే మిక్స్డ్ మండి చెప్పేసుకోరు
అన్న చెప్పురి జర అడిగి మంచిగా ఉంటుంది.
అంతే. మా అన్న పేరు చెప్పుర్రి.
చెప్పురు చెప్పురి.
ఫారెస్ట్ మండిని ఈ థీమ్ ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం బాలాపూర్కి వచ్చేసేయండి. చాలా బాగుంది, అంబియన్స్ మొత్తం సూపర్గా ఉంది. సో టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ కూడా చాలా బాగుంది. అంటే మీకు ఆ ఫ్లేవర్ తెలుస్తుంది ఒక్కొక్క ఫుడ్ ఐటమ్కి. ఇప్పుడు ఇది ఉంది కదా మటన్ చూసి చాలా బాగుంది. నాకు కొంచెం చెప్తున్నా చెప్పని, ఎందుకన్నా అట్లా చేస్తావు?
అరే పీస్ చూపిస్తున్నా తమ్ముడు, పబ్లిక్ పీస్ తెలవాలి.
ఈ పీసెస్ ఏవైతే ఉన్నాయో అన్ని టేస్ట్ చాలా బాగున్నాయి, ఒక్కొక్క ఫ్లేవర్ చాలా బాగుంది. సో మీరు కూడా వచ్చి ఒకసారి ట్రై చేయండి. Thank you.
సరే సరే వాళ్ళు చూస్తారు కానీ నువ్వు తినేసేయి, చల్లగా అవుతుంది. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పురా.
Bye friends.
Taste చాలా బాగుంది అన్న, అందరికి నచ్చుతుంది టేస్ట్. మసాలాలు గిసాలాలు పర్ఫెక్ట్ ఉంది.